హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి చాలా చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక two BHK flat అండి. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, ఎనికేపాడులో వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి అండి six hundred and seventy five ఎస్ఎఫ్టీతో వస్తుందండి. సిక్స్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. common area వచ్చేసి వన్ థర్టీ ఫోర్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. దీనికి అన్డివైడెడ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి, చూడొచ్చు, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఫ్లాట్ అయితే ఇదేనండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే కనుక. దీనికి Bike parking ఫెసిలిటీ అయితే ఉందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే వస్తుంది. Last date వచ్చేసి మార్చ్ ఎనిమిదో తారీఖు అండి లాస్ట్ డేట్. సో ఎక్కువ టైం కూడా లేదండి, వీలైన త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి మీకు చెప్తాము. అలాగే విజిటింగ్ అన్ని కూడా ఏర్పాటు చేస్తామండి. మీరు ఫ్లాట్ లోపల చూడొచ్చండి. ఇది హాల్ అండి, టీవీ యూనిట్ కూడా ఉంది చూడొచ్చు. చాలా స్పేషియస్గా అయితే ఉందండి హాల్ కూడా. బెడ్రూమ్ చూడొచ్చు. ఇది టూ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. పైన సీలింగ్ కూడా చేస్తుంది ఆల్రెడీ, చూడొచ్చు. చాలా క్లాస్గా ఉంది సీలింగ్ కూడా. ఇది మనకి చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి, కేవలం పదిహేను లక్షల యాభై వేలేనండి. పదిహేను లక్షల యాభై వేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆప్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్దండి. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి, చూడొచ్చు. ఫాల్ సీలింగ్ కూడా చేసింది ఆల్రెడీ. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి, అది కూడా వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అది కూడా గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి ఫ్లాట్. చాలా సఫిషియెంట్గా ఉందండి. కిచెన్ కూడా చాలా పెద్ద స్పేస్లో వచ్చింది. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి.